Hi guys, welcome back to our channel. ఇక్కడ చూడండి గాయస్, ఇది మేము ఎర్రమట్టిని అయితే పైకి తెచ్చేసుకున్నాం. వీటి అన్నిట్లో ఫిల్ చేయాలి గాయస్. అవి ఫిల్ చేసిన తర్వాత ఇక్కడ చిన్న చిన్న పొరపాట్లు చేస్తారు కదా కొంతమంది, చాలామంది తెలుసు గాయస్, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. కింద వీటికైతే హోల్స్ చేసుకోవాలి గాయస్. ఇవి కనుక హోల్స్ కనుక చేసుకోకపోతే మనం ఎన్ని వాటర్ పోసినా కానీ ఇవన్నీ దాంట్లోనే అట్లాగే ఉండిపోయి ఆ మొక్కలు మనం ఏం వేసినా కానీ చనిపోతూ ఉంటాయి గాయస్. అట్లాగే మట్టి ఎప్పుడు డ్రై అవ్వదు అనమాట. మనం ఏది వేసినా కానీ అదంతా ఇదిగో ఇట్లా ఇప్పుడు ఇది ఏ సిచ్యువేషన్లో ఉందో అలాగైపోయింది ఉండిద్ది గాయస్. ఇవన్నిటికి ముందుగానే హోల్స్ వేసుకోవాలి. ఆ తర్వాత ఇవన్నీ దాంట్లో ఫిల్ చేసిన తర్వాత మనం తెచ్చుకున్న మొక్కలు ఉన్నాయి కదా, ఇవైతే వాటిలో ప్లాంట్ చేద్దాం గాయస్. అయితే ఈరోజు ప్రసాద్కి శ్రమదానం గాయస్, బాగా కష్టపడుతున్నాడు. ఇప్పుడిప్పుడు బిర్యానీ తిన్నాం గాయస్ ఇద్దరం. అదంతా అరిగేదాకా పని అయితే చేయాలి కదా, అందుకే పని చేస్తున్నాడు గాయస్. ఇంకా మా వీకెండ్స్ వచ్చిందంటే మాకు ఇద్దరికి హాలిడేనే గాయస్. మేము ఇద్దరం బైదవే ఇద్దరం బ్యాంకర్స్ గాయస్. ఇద్దరు బ్యాంకర్స్ అంటే మళ్ళీ గవర్నమెంట్ సెక్టార్ అనుకోమాకండి, ఇద్దరు ప్రైవేట్ సెక్టార్లోనే. పర్లేదు గాయస్, అదైతే దాన్ని ఏం చేస్తాం ఏమనేది ఎప్పుడైనా ఫ్యూచర్లో ఎప్పుడైనా చేస్తాను. మాకు 4 Saturday second Saturday holidays వస్తే ఇంకా 4 సండేస్ అందరికీ తెలిసిందే కదా. ఈ డేస్లోనే మేము ఎక్కువగా వీడియోస్ తెస్తుంటాం, అట్లాగే కనిపిస్తూ ఉంటాం కదా. ఇదే రీజన్ గాయస్. మేము మిగిలిన డేస్ అంతా మేము బ్యాంక్కి వెళ్ళిపోయి అదే సరిపోయింది గాయస్. నాకైతే పెట్ ఛానల్ ఉంది కదా, దానికోసం అదంతా చూసుకోవడం అదొక ఇబ్బంది గాయస్. ఇంకా నాకైతే ఆ 2 ఛానల్స్ మేనేజ్ చేయడం అనేది ఒక హెవీ టాస్కే అయిపోతుంది. మీరు ఎవరైనా నా పెట్ ఛానల్ ఇప్పుడు దాకా చూడకపోతే ఒకసారి ఫ్యూచర్డ్ ఛానల్స్లో వెళ్ళండి గాయస్, ఒకసారి చూడండి, అక్కడ కూడా సపోర్ట్ చేయండి గాయస్. అదైతే ప్యూర్ హిందీలో ఉండిద్ది, అందరూ చూడడానికి ఆ పెట్స్ కాబట్టి ఓవరాల్ ఇండియా చూడాలి కాబట్టి అది అలా పెట్టేశాను. ఇది మన పర్సనల్ వ్లాగింగ్ గాయస్. ఇది చూడండి గాయస్, ఇంకా దీనికి హోల్స్ పెట్టుకోవడానికి చిన్న కిట్టును అయితే తెచ్చుకున్నాడు. ఇవి కూడా గట్టిగా ఉంటే అవి అవ్వవు గాయస్. ఇది సగం వరకు యూజ్ చేసి ఉంటారు కదా చాలామంది, అవి అయితే తొందరగా హోల్ పడిపోతాయి. ఇట్లాంటివి అయితే త్వరగా పడవు గాయస్. ఒక సేఫ్ సైడ్గా ఒక 4 హోల్స్ వేసుకోవడం మంచిది గాయస్ వీటికైతే, ఈ బకెట్స్కి అయితే. ఇవి మనం ఎప్పుడూ అబ్జర్వ్ చేస్తూ ఉంటాం కదా, మనం కుండీలు అట్లాంటివి తీసుకుంటే వాటికి ఆల్రెడీ కింద హోల్లు ఉంటాయి, అవన్నీ మళ్ళీ వాటర్ వెళ్ళిపోతూ ఉంటాయి, అవన్నీ మరకలు పడతాయి అని చెప్పేసి చాలామంది వాటిని క్లోజ్ చేయడానికి చూస్తారు గాయస్. అలా చేయకూడదు గాయస్. అలా చేస్తే అవన్నీ ప్లాంట్స్ అనేవి చనిపోతూ ఉంటాయి. వాటర్ ఎక్కువగా అవసరం లేని వాటికైతే ఓకే గాయస్, వీటి అన్నిటికైతే వాటర్ ఎప్పుడు కావాలి కాబట్టి హోల్స్ పెట్టడం మ్యాండేటరీ గాయస్.
వర్షం పడినా మనం ఉన్నా లేకపోయినా ఎక్కువ వాటర్
వీడేదో చెప్పడానికి ట్రై చేస్తున్నాడు చూడండి.
మనం ఇది ఇక్కడ అన్ని ప్లాన్ చేస్తుంది మనం టెర్రస్ పైన. సో ఫ్యూచర్లో నైట్ వర్షం పడవచ్చు, పగలు పడవచ్చు, మనం ఉన్నా లేకపోయినా వర్షం ఇలా హోల్స్ పెట్టి పెట్టుకుంటే ఆ పైన వాటర్ పడిందని వాటర్ ఏమైతే వాటర్ ఎక్కువైపోయినాయో ఆ వాటర్ అనేది ఇక్కడ కింద హోల్స్ నుంచి బయటకు వచ్చేస్తాయి. సో ఆటోమేటిక్గా ప్లాంట్ డ్యామేజ్ అవ్వదు, మనకి మొక్కలను చనిపోకుండా ఫ్యూచర్లో చాలా ఎక్కువ రోజులు ఉంటాయి అన్నమాట. సో ఎవ్రీ ఇయర్ నేను ఇదే చేస్తుంటాను. వర్షాకాలం వచ్చిందంటే మట్టి అంతా ఇలా చేసుకొని రెడీ చేసుకొని వాటికి ఎరువు యాడ్ చేసాను ఆల్రెడీ. ఆ మట్టి అంతా రెడీ చేశాను, మొక్కలు తెచ్చాను. ఇవన్నీ యాడ్ చేసానంటే ఒక 45 డేస్ తర్వాత పెరుగుతాయి అన్నమాట. మనకి ఇంట్లో కావాల్సిన కూరగాయలన్నీ బయట కొనుక్కునే పని లేకుండా మన ఇంట్లోనే చక్కగా తాజా తాజాగా కోసుకొని వంట చేసుకోవచ్చు, ఆరోగ్యంగా ఉండొచ్చు.
ఈ కొత్త మొబైల్ తీసుకోవడం బాగా యూజ్ అయిపోయింది గాయస్ యూట్యూబ్కి అయితే. ఇంతకుముందు నాది వివో కూడా చాలా సూపర్గా వచ్చేది గాయస్. కాకపోతే 4K నేను ఎప్పుడు అంతగా 4K అనిపించదు అది. ఇది మాత్రం చూడండి చాలా సూపర్గా అయితే వస్తుంది. కానీ ప్రజెంట్ ఇప్పుడు దీంట్లో ఇంతకుముందు నాకు ఎడిటింగ్ యాప్స్ అన్నివి నాకు సబ్స్క్రిప్షన్ ఉండేవి గాయస్. కానీ ఇప్పుడు అవన్నీ వెళ్ళిపోయినాయి. నా పాత మొబైల్ సడన్గా క్లోజ్ అయిపోయింది గాయస్. దాని యొక్క లాగిన్ అయితే ఏమి గుర్తులేవు. త్వరలో దీనికి కూడా తీసుకుంటాం గాయస్. ఇప్పుడైతే వాటర్ మార్క్ వస్తుంది కదా కైన్ మాస్టర్ అని, అవన్నీ ఏమి రాకుండా చూసుకునేటట్టు చేస్తాను గాయస్. కానీ కొంచెం టైం పట్టాలి. ఈ ఛానల్ నాకు ఇంకా మానిటైజ్ అవ్వలేదు గాయస్. మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు వాచ్ టైం బాగా వచ్చే పని అయితే ఈ ఛానల్ మానిటైజ్ అయిపోయింది కదా. ఆ తర్వాత మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మీకు అన్నీ చాలా నా ట్రిప్స్ అన్నీ చూపిస్తాను కదా. సడన్గా ఇది లాస్ట్ 3 వీడియోస్ చూశారు కదా, షిరిడి వెళ్ళారు ప్రసాద్ వాళ్ళ ఫ్యామిలీ అయితే, ఆ వీడియోస్ కూడా మేము వేసేసాం కదా. ఒకసారి ఎవరికైనా తెలియని వాళ్ళు అయితే అదంతా అక్కడ తెలుసుకుంటారనే ఇంటెన్షన్తో చూసాం గాయస్. ఇక్కడ చూడండి గాయస్, ఒక పవర్ వచ్చి కూర్చుంది. ఇంతకుముందు నా దగ్గర అన్ని పౌరాలే గాయస్. నా పెట్ ఛానల్లో మీకు కనిపిస్తే కావాలంటే అబ్జర్వ్ చేసుకోండి ఒకసారి. ఇంకా నేను వీడియోని కాసేపు పక్కన పెట్టి వీటి అన్నిటికీ హోల్స్ నేను వేస్తాను గాయస్. హోల్స్ వేసిన తర్వాత ఇవన్నీ ఫిల్ చేయాలి. మళ్ళీ ఫిల్ చేసిన తర్వాత ఇవన్నీ వేయాలి గాయస్. కొంచెం హెల్ప్ చేస్తాను, తర్వాత కలుస్తాను గాయస్ ఇదంతా ఫిల్ చేసిన తర్వాత. చూడండి గాయస్, వీటి అన్నిటికీ అయితే హోల్స్ అయితే పెట్టేసాం గాయస్.
అటుపక్క ఓపెన్ చేసింది.
ఇంకా ఇది ఫైనల్ది, దీనికి కూడా పెట్టేసిన తర్వాత ఇంకా ఈ మట్టి అంతా వీటిలో రీఫిల్ చేసేద్దాం గాయస్. ఫైనల్గా plantation స్టార్ట్ అయిపోయింది గాయస్. ఇవన్నీ ఒక్కొక్కటి చేసి అన్నిట్లో వేసేద్దాం గాయస్. ఇదైతే బాగా వెట్గా ఉంది, కొంచెం డ్రై అవ్వడం కోసం ఇట్లా వదిలేసాం. హాఫ్ ఆఫ్ the అంటే ఎక్కువే వీటిలో అయితే వేసేసాం గాయస్. ఈ రెండిట్లో వేయాలి, ఇంకా అవి రేపు చేసేసుకుందాం గాయస్. ఇవన్నీ మనం తెచ్చినంత వరకు దాంట్లో నాటేద్దాం గాయస్. ఇదైతే plantation అంతా అయిపోయింది గాయస్. సగం అంత వరకు ఇక్కడ ప్లాన్ చేసేసాం కదా, మిగిలిన అన్ని గ్రౌండ్ మీద వేసేద్దాం గాయస్ కింద. ఈ వీడియోలో ఇంతవరకే guys. Thank you so much for watching. Please do like, share and comment guys. Subscribe to my channel. Thank you.